హలో, ఈరోజు మన రెసిపీ హైదరాబాదీ కిచిడి అండి. దానికోసం కావాల్సినవన్నీ నేను రెడీగా చేసుకున్నాను. ఏంటి అంటే ఇది చూడండి, దీన్ని మసూర్ దాల్ అంటారు, ఎర్రపప్పు అంటాం అనమాట. ఈ ఎర్రపప్పు చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇవేమో సోనా మసూరి రైస్. ముందుగానే ఈ రెండింటిని కడిగి పెట్టేసుకున్నాను. ఒక గ్లాసు సోనా మసూరి రైస్, ఒక గ్లాసు మసూర్ దాల్, రెండు కడిగి పక్కపక్కన పెట్టేసుకున్నాను. రండి, నెక్స్ట్ పొయ్యి మీద గిన్నె కూడా రెడీగా ఉంది. ఇందులో కొంచెం నూనె అండ్ కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మార్నింగ్ మనం టిఫిన్ బాక్స్ కట్టించడానికి కూడా చాలా ఈజీ రెసిపీ అన్నమాట. ఫస్ట్ ఇందులో మనం సాజీర వేద్దాం కొద్దిగా, అలాగే లవంగాలు, కొంచెం మసాలా ఫ్లేవర్తో బాగుంటుంది. నల్ల ఇలాచి లేకపోయినా ఓకే, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, అలాగే కొన్ని మిరియాలు. సాజీరా వేసాను, కొన్ని మిరియాలు వేసిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా మనం యాడ్ చేస్తామన్నమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే బిర్యానీ ఆకు వేసి ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో మనం పచ్చిమిర్చి, అలాగే పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులో కాస్త కసూరి మేతి కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే ఫ్రెష్ మెంతి కూర వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే కిచిడీకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి. ఇవి నూనెలో మంచిగా వేగాలన్నమాట. మూత పెట్టేద్దాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ చెప్తాను. ఉల్లిపాయలు మటుకి మంచి ఇలా కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి, అప్పుడే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలాగే ఇందులో కాస్త పసుపు కూడా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పసుపు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే కాస్త కొత్తిమీర. ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, నా దగ్గర పుదీనా లేదు. సో మీరు ఉంటే అది కూడా కొంచెం యాడ్ చేస్తే బాగుంటుంది ఫ్లేవర్. అబ్బా, ఇవన్నీ వేగుతుంటేనే అసలు గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ముందుగా నానబెట్టి పెట్టుకున్న మసూర్ దాల్ వేయాలి. ఇందులో నీళ్లు తీసేస్తున్నాను. నానబెట్టుకున్న పప్పు వేసేసుకోవాలి. పప్పు మొత్తం వేసాక కాస్త తాలింపులో పప్పుని మంచిగా ఫ్రై చేయాలి. కాస్త వేగితే ఆ రుచే వేరు. చాలా ఫాస్ట్ కుక్ అయిపోతుంది పప్పు. కొంచెం నూనెలో వేగిన తర్వాత బియ్యం వేద్దాం. ఇలా పప్పు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం బియ్యం వేసేసుకోవాలి. సోనా మసూరి రైసే ఇవి, రెగ్యులర్గా మనం వండుకునే రైసే, బాస్మతి ఏం కాదు. బట్ మీకు బాస్మతి వేసుకోవాలనుకుంటే బాస్మతి కూడా బాగుంటుంది, చిట్టి ముత్యాలు కూడా బాగుంటుంది, జీరా రైస్ కూడా బాగుంటుంది. సో ఇవి వేసేసి ఒకసారి కలిపిన తర్వాత, అబ్బాయి ఇది కలుపుతుంటేనే అసలు గుమ గుమ గుమలాడిపోతుంది కిచెన్ అంతా. ఇప్పుడు ఏం చేయాలి అంటే, మనం మామూలుగా సోనా మసూరి రైస్కి ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్లు వేస్తాం. అయితే ఇందులో ఒక గ్లాసు మనం మసూర్ దాల్ వేసాం కదా, సో ఒక గ్లాస్ పప్పుకి సగం గ్లాసు నీళ్ళ కొలత అనమాట. సో ఇప్పుడు రెండున్నర గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఈ నీళ్లు ఇందులో వేసేయాలి. నీళ్లు వేసేసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మీరు ఈ వాటర్ని టేస్ట్ చేస్తే ఉప్పు సరిపోయింది అనుకోండి, కరెక్ట్గా ఉప్పు సరిపోయినట్టు. లేదు కొంచెం చప్పగా ఉన్నాయి వాటర్ అనుకుంటే కనుక ఉప్పు వేసేసుకొని కరెక్ట్గా టేస్ట్ సెట్ చేసేసుకొని మూత పెట్టేస్తే ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు కొంచెం పెద్ద మంటలో పెట్టి తర్వాత చిన్న మంటకి షిఫ్ట్ చేసేసి అప్పుడు ఇంకొక పదిహేను ఇరవై నిమిషాలు ఉంచితే హైదరాబాదీ కిచిడి రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. దీనితో పాటు రైతా కానీ, యాక్చువల్గా ప్లెయిన్ రైసే మామూలుగా తినేయచ్చండి, లేదు అంటే రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సో మరి ఇంకొక ఇరవై నిమిషాలు వెయిట్ చేద్దాం. ట్వంటీ మినిట్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. బౌల్లోకి తీసేసుకోవడమే. లాస్ట్లో చూడండి ఇలా పొడి పొడిగా విడివిడిగా రావాలి. పైనుండి కాస్త కొత్తిమీర, అలాగే ఇంకొంచెం నెయ్యి వేస్తే అద్దరిపోతుందన్నమాట. ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం. నెయ్యి ఎంత వేడికి కరిగిపోతుంది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే కడుపుకి హాయిగా ఉంటుందండి. సాయంత్రం టైంలో మనం డిన్నర్ చేసినా కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వడ్డించుకోవడమే.
ఇలా విడివిడిగా పొడి పొడిగా ఉండాలన్నమాట. వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో పెట్టించినా కూడా బాగుంటుంది, చల్లగైనాక కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తిన్నప్పుడు బాగుంటుంది, చల్లగా అయిన తర్వాత కూడా లంచ్ బాక్స్కి పెట్టించిన చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ పెద్ద టైం టేకింగ్ రెసిపీ కూడా ఏం కాదు, సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. పైనుండి కొంచెం కొత్తిమీర యాడ్ చేయడమే. హైదరాబాదీ కిచిడి రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మనం తయారు చేసుకుందాం. ఈరోజు నేను చేసి చూపించిన రెసిపీని ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు. మళ్ళీ సరికొత్త రెసిపీస్తో కలుసుకుందాం. Take care, bye.